టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి ప్రస్తుత పరిస్థితులపైన ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు కోరుకునే విధంగా రీడింగ్ అయితే రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే 3 టైమ్స్ చెప్పుకోండి. వారి యొక్క ఫేస్ అయితే ఇమాజిన్ అయితే చేసుకోండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏది వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తాను. First one 6 of pentacle energy వచ్చిందండి. Second one 9 of swords energy వచ్చింది. థర్డ్దేమో పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్దేమో ఏస్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. Fifth one 6 of cups energy వచ్చిందండి. సెవెంత్ వన్ టవర్ కార్డ్ రావడం అయితే జరిగింది. సిక్స్త్ది. సెవెంత్దేమో 5 of pentacle energy. Eighth one ఏమో 3 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. నైన్త్దేమో హెర్మెట్ వచ్చింది. 10th one ఏమో the moon card వచ్చింది. మీ వ్యక్తి ప్రస్తుత పరిస్థితులపైన ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అంటే bottom of the deck 4 of wands energy వచ్చింది. 100% తీసుకుంటారు. ఎందుకంటే ఎనర్జీస్ మొత్తం నెగిటివ్ ఎనర్జీ ఉంది. అంటే తను ఎక్కడైతే మిమ్మల్ని కాదని ఎవరి దగ్గర అయితే ఉన్నారో మీకు మీ వ్యక్తికి మధ్యలో ఉన్న వాళ్ళు ఇక్కడ థర్డ్ పార్టీగా అయితే అవుతారండి. అది ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ కావచ్చు, ఎవరైనా కావచ్చు. వాళ్ళు అయితే వాళ్ళ దగ్గర ఉన్నారు. మీ ఆ సిచ్యువేషన్లో ఇప్పుడు తను ఎలా ఉన్నారంటే ఈ వ్యక్తి అడుక్కునే స్థితిలో అయితే ఉన్నారండి. అంటే థర్డ్ పార్టీ ఎమోషన్స్ అయితే ఇవ్వడం లేదు. మీ వ్యక్తి మీకు గతంలో ఎలాగైతే ఎమోషన్స్ బెగ్ చేసుకునేలాగా చేశారో ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఈ వ్యక్తి అయితే ఉన్నారు. కాబట్టి ఈ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే నేను తప్పు చేశాను, అంటే నేను ఒక వ్యక్తికి ఏదైతే ఇచ్చానో నాకు అదే తిరిగి రావడం అనేది జరిగిందని కూడా ఈ పర్సన్లో ఒక రిగ్రెట్ ఫీల్ అనేది అయితే ఉంది.
ఇప్పుడు తను తన లోపల ఆలోచన అనేది మారింది. అంటే తను ఎప్పుడు కూడా నెగిటివ్గా ఒక అగ్రెసివ్నెస్ తోటి మిమ్మల్ని చూడగానే ఏ టైంకు తను ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో తెలియదు. అప్పటికప్పుడు బాగానే ఉంటారు చాలా హ్యాపీగా. మళ్ళీ నెక్స్ట్ మూమెంట్లోనే తను చాలా కోపం అనేది చూపెట్టడం అనేది మీ పైన ప్రదర్శిస్తూ, మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటూ, మిమ్మల్ని ఎలా పడితే అలా దండిస్తూ లేదా హింసిస్తూ టార్చర్ చేస్తూ, అసలు ఎందుకు చేస్తున్నారో రీజన్ ఉండదండి. అలా చేస్తూ మీకు పెయిన్ అనేది ఇచ్చేవారు ఈ పర్సన్ గతంలో. ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర ఎమోషన్స్ అయితే బెగ్ చేసుకునే సిచ్యువేషన్ అనేది వచ్చింది తనకి. అందువల్ల ఈ వ్యక్తి నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు, స్లీప్లెస్ నైట్స్. అంటే నిద్ర లేకపోవడం, ఎప్పుడు లేస్తున్నారో, ఎప్పుడు పడుకుంటున్నారో, వేలకు భోజనం అనేది లేదు, తన పైన ఎవ్వరు కూడా కేర్ అనేది చూపెట్టడం లేదు. హ్యాపీనెస్ అనేది అయితే తన లైఫ్లో నుంచి మిస్ అయిపోయింది. అంటే తను మీకంటే డబ్బున్న వాళ్ళని లేదా మీకంటే ఎక్కువ సంతోషం అనేది తన దగ్గర దొరుకుతుంది అనే విధంగా తను థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. అది ఫ్యామిలీ అయినా ఎవరైనా కూడా మీ దగ్గర ఉన్నదానికంటే మచ్ మోర్ ఎంజాయ్మెంట్ అనేది ఉంటుంది. అంటే ఈ పర్సన్ ఒక ఫేక్ పర్సను, అంటే అబద్ధాలకి పడిపోతారు, తనలాగా ట్రాప్ చేసే వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్స్కి అడిక్ట్ అయిపోయి తను కూడా ఆ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అయితే జరిగింది. మీకు కావాలనే ఇంటెన్షన్గానే ఈ వ్యక్తి ద్రోహం అనేది చేశారు. అందువల్ల ఇప్పుడు ఆ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. అందువల్ల ఈ వ్యక్తి మళ్ళీ మీకు ప్రపోజల్ చిన్నగా స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. ఏ విధంగా స్టార్ట్ చేస్తే మీరు తన లైఫ్లోకి వచ్చే అవకాశం ఉంటుంది అనేసి ఒక పేజ్ ఆఫ్ కప్స్, అంటే ఒక యుక్త వయసు పిల్లలైతే ఏ విధంగా ఆలోచిస్తారో తన యొక్క లవర్కి ప్రపోజల్ చేస్తే అలాంటి ఇంటెన్షన్స్ తోటి మీ వ్యక్తి కూడా మీకంటే పెద్దవారైనా చిన్నవారైనా తన యొక్క ఆలోచన శక్తి అయితే ఏ విధంగా ఉంటుందంటే, మీరు భార్యాభర్తలైనా లవర్స్ అయినా ఎవరైనా కూడా తన యొక్క ఆలోచన మీకంటే ఒక 5 సంవత్సరాలు బిలో ఉంటుంది. తన మైండ్ సెట్ మీలాగా ఉండదు. అంటే ఒక పరిపక్వత అనేది తన లోపల ఉండదు, ఇమ్మెచ్యూరిటీగా ఆలోచిస్తారు. అందువల్ల ఇప్పుడు తను ఏం ఆలోచిస్తున్నారంటే తనకైన గాయాల వల్ల మళ్ళీ మీకు ప్రపోజల్ అనేది పెట్టాలనుకుంటున్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందండి తనకి. 100% మీరు మీ వ్యక్తి అయితే ఒక రీయూనియన్ అనేది జరుగుతుంది. అంటే మీరిద్దరు కలుసుకునే సందర్భం, అవకాశాలు ఏ విధంగానైనా మీరు కలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు ఇప్పుడు ఒకరినొకరు కూడా చాలా రోజులు అవుతుంది చూసుకోక, కానీ ఇప్పుడు మీరు ఎదురుపడే సందర్భాలు, సిచ్యువేషన్స్ అనేటివి వస్తాయి. అది మీరు ఫ్యామిలీ పరంగా కలవడమా, లేదంటే మీరు ఏదైనా కోర్టు ఇష్యూస్ నడుస్తుంటే దాంట్లో కలవడమా, లేదా ఏదైనా అకేషన్ పరంగా, లేదంటే ఎవరైనా డెత్ అయినప్పుడు, మీరు ఇలాంటి సిచ్యువేషన్స్లో రకరకాల సందర్భాల్లో మీరైతే బర్త్డే పార్టీ లేదా ఎవరైనా చెవులు కుట్టే ఫంక్షన్స్లో, రకరకాల అకేషన్స్లో మీరు కలుసుకునే సందర్భం అనేది వస్తుంది. అప్పుడు తనకు ఏంటంటే తప్పు చేసిన ఫీలింగ్, మిమ్మల్ని రిజెక్ట్ చేసిన విధానం కూడా తనకి గుర్తుకొస్తుంది. మీరు చాలా ప్రాధేయపడ్డారండి తనని. ఎంత ఇష్టం అనంటే మీరు జెన్యునిటీగా మీరు ఇష్టపడ్డారు. బట్ తను మిమ్మల్ని ఎప్పుడు రిజెక్ట్ చేస్తూ, నువ్వు నాకు వద్దు, నువ్వు నాకు ఇష్టం లేదు, నీ వల్లే నాకు ఆఫర్స్ మిస్ అవుతున్నాయి, నువ్వు లేకుంటే నా లైఫ్లో నేను ఒక రిచ్ పర్సన్గా ఉంటాను అనుకుంటూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు. అంటే తను మీరు తన లైఫ్లోకి వెళ్ళ ముందుకు తను ఒక బిల్ క్లింటన్ లాగా తను ఈచ్ అండ్ ఎవ్రీ డే ఏరోప్లేన్లో ట్రావెల్ చేసినట్టు, మీరు తన లైఫ్లోకి వెళ్ళిన తర్వాత ఫుట్పాత్ మీద ఆటోలో ట్రావెల్ చేస్తున్నట్టుగా తన యొక్క ఆలోచనలు, మాటలు అనేటివి మిమ్మల్ని ఫ్లడ్ చేస్తూ, తిడుతూ, మాట్లాడుతూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు. అంటే మళ్ళీ లేదంటే మీ యొక్క ఆర్థిక స్థితిగతుల గురించి కంపారిజన్ చేస్తూ, అంటే మీకంటే మీ పర్సన్ కొంచెం బెటర్ పొజిషన్లో, అంటే తను బెటర్ పొజిషన్లో ఉన్నా కానీ తను మీకేమో తన పెట్టడం అంటూ ఉండదు. తను మీవే లాక్కుంటారు తప్ప మీకు తనది ఒక సింగిల్ ఎంపీ పెట్టడం అనేది అయితే ఉండదు. తన అంటే తన ఆలోచన లాక్కోవడమే ఉంటుంది కానీ ఎప్పుడు ఇతరులకు ఇవ్వడం అయితే ఉండదు. అంటే ఇతరులతోటి మాట్లాడేటప్పుడు మాత్రం చాలా గర్వం అనేది తీసి పక్కన పెట్టి చాలా అమాయకుడిలాగా, సోషల్ పర్సన్ లాగా, సామాజిక న్యాయం తెలిసిన ఒక పర్సన్ లాగా మీ పర్సన్ బిహేవ్ చేస్తారు. బట్ తన బిహేవియర్ అయితే అలా ఉండదు. వెరీ కన్నింగ్ అండ్ వెరీ సైకోయిజంగా, శాడిజంగా ఉండడం అనేది అయితే జరుగుతుంది. అలా మాట్లాడుతూ మీకైతే పెయిన్ అనేది ఇస్తూ మిమ్మల్ని ఇబ్బందులకైతే గురి చేసేవారు. ఆ విధానం అంతా గుర్తుకొస్తుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర తనకి గొడవలు అవుతున్నాయి ప్రతిరోజు ఏదో ఒక సందర్భంగా. అది కమిట్మెంట్, డబ్బు, వాళ్ళు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన స్థిరచర ఆస్తుల దగ్గర, అలాంటి విషయాలలో వాళ్ళకి గొడవలు అవుతున్నాయి. అంటే ఈ వ్యక్తి థర్డ్ పార్టీని అన్నీ ఇచ్చేసి తనని సాటిస్ఫై చేసినప్పుడు ఓకే, తన ఎమోషన్స్ పరంగానైనా, ఫిజికల్ నీడ్ పరంగానైనా, తన యొక్క పనుల పరంగానైనా తనని సాటిస్ఫై చేయాలి. లేదంటే తను ఏంటంటే అరుస్తుంది, గొడవ పెడుతుంది, మీ యొక్క పర్సన్ని ఒక చీప్గా చూసేస్తుంది అనమాట. అలాంటివి జరుగుతూ ఉన్నాయి వాళ్ళ మధ్యలో. అక్కడ నుంచి మీ పర్సను మిమ్మల్ని పెట్టిన బాధ, మిమ్మల్ని ఇలాగే గురి చేసి డబ్బు పరంగా అవమానించి, నిందించి, రీజన్ లేకుండా ఇబ్బందులు పెడుతూ వెళ్ళగొట్టారు తన లైఫ్లో నుంచి. ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా తన పైన అంటే ఒక బదనాలు అంటే నిందలు వేస్తూ ఉందన్నమాట. బదనం చేయడం, తన తప్పు లేకున్నా తనదే తప్పు, నువ్వు నన్ను ఇలా చేస్తున్నావు, అలా చేస్తున్నావు, నువ్వు నన్ను ఫ్లడ్ చేస్తున్నావు అనే విధంగా థర్డ్ పార్టీ కూడా ఒక హై ఎనర్జీలోకి వెళ్ళేసి మీ పర్సన్ని తన ఎనర్జీస్లోకి అంటే తన ఆధీనంలో తన కంట్రోల్లోకి తెచ్చుకొని పరిపాలిస్తుంది అనమాట. నేను చెప్పాను, నేను ఆర్డర్ పాస్ చేశాను, నువ్వు చెయ్యాలి అది పని, అది నీ డ్యూటీ, కానీ నువ్వు నాకు ఎదురు క్వశ్చన్స్ అనేటివి వెయ్యకూడదు అనే విధంగా చెప్తుంది. ఆ యొక్క ప్రవర్తన, ఆ ధోరణి మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా, బర్డెన్గా అనిపిస్తుంది. హెర్మెట్ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పేషెన్సీ అనేది నశించిపోతుంది. ఆల్రెడీ కొన్ని హెల్త్ ఇష్యూస్ అటాక్ అయితే అయ్యాయి. మీ వ్యక్తి అయితే 25 to 45 మధ్యలో ఉంటారు. మీకు పెయిన్ అనేది అయితే విపరీతంగా ఇవ్వడం అనేది జరిగింది. తనకి కొన్ని డిసీజెస్ కూడా అటాక్ అయితే చేశాయి. వాటితోటి కూడా తను సఫర్ అవుతున్నారు. ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేసి వాళ్ళని చుట్టూ ఉన్న వాళ్ళు గొడవ పెడుతున్నారు ఏదో ఒక సందర్భంగా. తనని మాత్రం ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. అంటే వాళ్ళు ఈ వ్యక్తిని ఎట్లా అంటే 24/7 యూటిలైజ్ పర్పస్ లాగా వాడుతూ ఉన్నారు. అంటే వాడుకున్నోళ్ళకు వాడుకున్నంత అనేది ఉంటుంది కదా. మరి మీ మీదికి అలాగే థర్డ్ పార్టీని హెల్ప్ తీసుకొని మీకోసం వాళ్ళని యుద్ధం చేపించారు కదా. అలాంటప్పుడు వాళ్ళ కాళ్ళ దగ్గర మీ వ్యక్తి పడి ఉండాలి. ఇలాంటి సిచ్యువేషన్లో తను అయితే ఉన్నారు. తను ఇప్పుడు ఏంటంటే యాక్షన్ ఏమైనా తీసుకుంటారా అంటే తన యాక్షన్ తీసుకునే సిచ్యువేషన్లో అయితే లేరు. బట్ తన మనసులో మాత్రం మీకు చేసిన దానికి పశ్చాత్తాప పడుతూ ఉన్నారు. మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని మనసులో కోరుకుంటున్నారు. కానీ ఇదైతే ప్రాక్టికల్గా అయితే జరగదు. ఎందుకంటే తన వ్యక్తిలో తన లైఫ్లో ఎవరి చేతిలో అయితే పెట్టారో వాళ్ళు అలాంటి ఇలాంటి పర్సన్స్ అయితే కాదు. Very strongest persons. అది తన లైఫ్లో ఉన్న ఆడవారైనా మగవారైనా వారి యొక్క ఫ్యామిలీ కూడా చాలా ఏంటంటే సమాజ విరుద్ధమైన పనులు చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే ఉల్లిగడ్డలు కోసి కర్రీ చేసుకోవద్దని చెప్తారు. బట్ వాళ్ళ ఇంట్లోనే ఆ ఉల్లిగడ్డలు అనేటివి వేసేసుకొని కర్రీ వండుకునే టైప్స్ అనమాట. అర్థం చేసుకోండి నేను ఏ విధంగా అంటున్నానో. అంటే తప్పులు చేయొద్దు అని చెప్తారు, కానీ ధర్మం అనేది వాళ్ళ ఇంట్లోనే ఉండదు. అలాంటి పర్సన్స్ అనమాట. అంటే తమ్ముడు తనవాడైనా ధర్మం సరిగా చెప్పాలని అంటారు కదా, బట్ వీళ్ళు అలాంటి కాదనమాట. అంటే నీతి నీకు అది అంటే వీళ్ళు ఎలాంటి వ్యక్తులు అంటే తిడితే గాలికి వెళ్తాయి, తింటే శరీరానికి చెందుతాయి అనే రకానికి చెందిన మనుషులు అనమాట. అలాంటి వ్యక్తులతోటి సంబంధం ఉన్న మీ వ్యక్తితోటి మీకు బంధం అనేది ఏర్పడడం అనేది జరిగింది. మీ వ్యక్తి అయితే ఒక టాక్సిక్ అంటే బంధమే, కానీ మీకు ఎప్పుడు తన సంతోషం అయితే ఇవ్వలేదు. మీ రిలేషన్షిప్లో తన ఆనందపడ్డారు, లాభపడ్డారు, మిమ్మల్ని మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ చేశారు. కానీ తన వల్ల మీరు ఏ రోజు కూడా హ్యాపీగా ఉన్నదైతే లేదు. మీరు నిలదీసినప్పుడల్లా మీకు సపరేషన్ అనేది రావడం, తన స్వార్థం కోసం మిమ్మల్ని యూటిలైజ్ చేసుకోవడం తప్ప ఏ రోజు మిమ్మల్ని మీలాగా చూడలేదు, మీ ఎమోషన్స్తో ఓకే వాల్యూ అనేది ఇవ్వలేదు. ఇప్పుడు ఏమైనా యాక్షన్ తీసుకుంటారంటే మనసులో ఉంది ఆలోచనలు, మీ యొక్క వాల్యూ అనేది అర్థమవుతుంది. బట్ చుట్టూ ఉన్న వాళ్ళని చేజ్ చేసేంత ధైర్యం లేదు. అది అలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారండి. మీ వ్యక్తి యొక్క లెటర్స్ అయితే నేను వేస్తున్నాను, కేవలం మీ వ్యక్తియే వేస్తున్నానండి. ఫస్ట్ లెటర్ ఏమో ఎల్ లెటర్ వచ్చిందండి. Next one G, Z, P, E, Y letter, X letter, U letter, T letter, J letter, O letter, B letter ఇవి రావడం అయితే జరిగిందండి. సి లెటర్ మీవి వేస్తానండి. వ్యూవర్స్ ఇవి కూడా వేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒకటి ఇంకొకటి ఎస్ లెటర్ వచ్చిందండి మీ పర్సన్ది. వ్యూవర్స్ యొక్క లెటర్స్, వ్యూవర్స్వి D letter, J letter, B letter, O letter, L letter, Z letter, T letter, F letter, Q letter, K letter, H letter, G letter, V letter, A letter, X letter ఇవి రావడం అయితే జరిగింది వ్యూవర్స్ యొక్క లెటర్స్. రాశులు అయితే అన్నీ వచ్చాయండి, ఆల్మోస్ట్ అన్ని రాశులు. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహ, కన్య, తుల, వృశ్చిక రాశులు, అలాగే ధనస్సు, మకర, కుంభ, మీన రాశులు అయితే రావడం అయితే జరిగింది. ఇలా మీ రాశులు ఉన్నాయి, మీ యొక్క పర్సన్ యొక్క రాశులు కూడా ఉండడం అయితే జరిగింది. కప్స్ వచ్చినాయి, స్వార్డ్స్ వచ్చినాయి, అన్ని ఎనర్జీస్ కూడా రావడం అయితే జరిగిందండి. ఒక వ్యాన్స్ అయితే రాలేదు, సారీ అండి. వ్యాన్స్ ఎనర్జీ వాళ్ళు లేరు. మేషరాశి, సింహ, ధనస్సు రాశి వాళ్ళకి ఇది తక్కువ రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. అలాగే ఇవి డేట్ ఆఫ్ బర్త్లు 29, 9, 18, 8, 3, 17, 26, 28, 19, 21, 7. ఇవి మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 6 అండి. నెక్స్ట్ మీవి వేసేస్తున్నాను. వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, వ్యూవర్స్వి 15, 12, 20, 2, 23, 7, 6, 11, 26, 31, 27, 22, 3, 8, 5, 13, 24, 1, 29 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం. If you believe అంటే మీ చుట్టూ ఉన్న పరిస్థితులను మీరు నమ్మండి. అంటే నమ్మకపోవడం వల్ల అంటే మీకు జరిగింది అన్యాయమే కావచ్చు, కానీ అందరినీ నెగిటివ్గా చూడడం వల్ల కూడా మీ పనులు అనేటివి కావు. ఎందుకంటే మిమ్మల్ని ఎవరు నమ్మకుండా కావడం అనేది జరుగుతుంది. కాబట్టి నమ్మండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉందండి. Within the next few months, కొద్ది నెలల్లో మీ పరిస్థితులలో మార్పు అనేది కూడా రాబోతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. మీ యొక్క ప్రతి ప్రశ్నకి మీకు సమాధానం అనేది దొరుకుతుందండి. చూజ్ ఏ న్యూ డైరెక్షన్ అంటే మీరు డైరెక్షన్ అనేది మార్చి ముందుకైతే వెళ్ళండి. అప్పుడే మీ పనులు అనేటివి సార్ట్అవుట్ అయితే అవుతాయండి. నో నీడ్ టు వర్రీ అంటే దేని గురించి పెద్దగా వర్రీ కాకండి. ఎందుకంటే ప్రతిదీ శాశ్వతం అయితే కాదు. ప్రతి సమస్య శాశ్వతం కాదు, ప్రతి సంతోషము శాశ్వతము కాదు. రెండు కూడా అవి ఒకదానితో ఒకటి మిళితమయ్యే ఉంటాయి. వాటితోటే మన జీవితాలు అనేటివి ముందుకు వెళ్తూ ఉంటాయండి. అవి రెండు కూడా ఆస్వాదిస్తేనే లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అనేది జరుగుతుంది. రెండింటిని కూడా ఆహ్వానించాలి. మనకు షడ్రుచులు అనేటివి ఉంటాయి కదా, 6 రుచులు. అలాగే మన జీవితంలో కూడా అన్నీ ఉంటాయి. వాటన్నింటినీ కూడా మనము ఆస్వాదించాలి. అప్పుడే మన లైఫ్ అనేది ఎండింగ్ కావడం అనేది జరుగుతుంది. ఇలాంటివి ఎందుకు వస్తాయంటే ఇది కర్మ వల్ల రావడం అనేది జరుగుతుంది. అది అనుభవించక తప్పదు. ఓకేనా? ఇవన్నీ లైట్గా తీసుకోండి, ఏది శాశ్వతమైతే కాదు. ఈ ఎనర్జీస్ మీకైతే 30 to 40 వరకు రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు లీవ్ చేయండి. ఒక ఎంటర్టైన్మెంట్ లాగా, టైంపాస్ లాగా తీసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.